దేశంలో మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ఓవైపు మావోయిస్టులపై భద్రతా బలగాలు ఉక్కుపాదం మోపుతుండగా, మరోవైపు మావోయిస్టులు పెద్ద సంఖ్యలో భద్రతా బలగాల ఎదుట లొంగిపోతున్నారు. గత కొంతకాలంగా మావోయిస్టుల ఉద్యమాన్ని అణిచివేసే దిశగా భద్రతా బలగాలు పనిచేస్తుండగా వారి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. రీసెంట్ గా బీజాపూర్ జిల్లాలో 17 మంది మావోయిస్టులు సిఆర్పిఎఫ్ పోలీసుల ఎదుట లొంగిపోయారు.
దేశంలో మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యంగా పెట్టుకుంది కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం. 2026 నాటికి దేశంలో నక్సలిజం అనే పేరు వినిపించకుండా చేసేందుకు కేంద్ర హోంశాఖ చర్యలు తీసుకుంటోంది. maoist ప్రభావిత ప్రాంతాల్లో భద్రతా బలగాలు వరుస ఎన్కౌంటర్లు చేస్తున్నాయి. ఇటీవల కాలంలో భద్రతా బలగాల కాల్పుల్లో అనేక మంది మావోయిస్టులు హతమయ్యారు. దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని, 2026 మార్చి నాటికి మావోయిస్టులను పూర్తిగా ఏరివేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేశారు. దేశంలో నక్సలిజం కొన ఊపిరితో ఉందని, త్వరలోనే పూర్తిగా నిర్మూలిస్తామని ప్రధాని మోదీ సైతం ఇప్పటికే స్పష్టం చేశారు. ఇటీవల ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లలో కీలక మావోయిస్టులు హతమయ్యారు. వారిలో కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి, గుడ్డు లాంటి maoist అగ్రనేతలు ఉన్నారు. ఇది మావోయిస్టులకు చావు దెబ్బగా చెప్పవచ్చు. మావోయిస్టులపై కోబ్రా, సిఆర్పీఎఫ్ వంటి భద్రతా బలగాలు ఉక్కుపాదం మోపుతున్నాయి. లొంగిపోయిన మాజీ నక్సలైట్లకు శిక్షణ ఇచ్చి మావోయిస్టులపైకి ప్రయోగించడం వల్ల భద్రతా బలగాలు చేపట్టే ఆపరేషన్లు సక్సెస్ అవుతున్నాయి. దండకారణ్యంలో అణువణువు తెలిసిన మాజీ నక్సలైట్లను ముందుపెట్టి భద్రతా బలగాలు వేట కొనసాగిస్తున్నాయి. దీంతో మావోయిస్టుల ఉనికి గుర్తించి వారిని మట్టుబెట్టడం భద్రతా బలగాలకు సులువవుతోంది. ఒక్కో ఆపరేషన్లో భారీ సంఖ్యలో మావోయిస్టులను మట్టుబెడుతున్నారు భద్రతా బలగాలు. మావోయిస్టులు ఎటువైపు నుంచి కూడా తప్పించుకునే మార్గం లేకుండా అన్ని దారులు మూసివేసి వారిని ఏరివేసే ప్రక్రియలు చేపడుతున్నాయి భద్రతా బలగాలు. మావోయిస్టుల నిర్మూలనే లక్ష్యంగా భద్రతా బలగాలు తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఓవైపు మావోయిస్టులను ఏరివేసే చర్యలు కొనసాగుతుండగా మరోవైపు పెద్ద సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోతున్నారు. తాజాగా ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో 17 మంది మావోయిస్టులు సిఆర్పీఎఫ్ పోలీసుల ఎదుట లొంగిపోయారు. వీరిలో 9 మంది తలలపై 24 లక్షల రివార్డున్నట్లు పోలీసులు వెల్లడించారు. సిఆర్పీఎఫ్ పోలీసులు ఎదుట లొంగిపోయిన వారిలో most wanted Maoist Dinesh Modiyam, అతడి భార్య జ్యోతి తాటి అలియాస్ కళా మొడియం ఉన్నారు. దినేష్ తలపై 8 లక్షలు, జ్యోతి తలపై 5 లక్షల చొప్పున రివార్డు ఉంది. అలాగే ఏరియా కమిటీ సభ్యులు దుడ్లకరంపై 5 లక్షలు, మరో ఆరుగురి తలలపై లక్ష చొప్పున రివార్డుంది. వీరందరూ గంగలూరు ఏరియా కమిటీలో వివిధ హోదాల్లో చురుగ్గా ఉన్నవారేనని బీజాపూర్ ఎస్పీ జితేంద్ర కుమార్ వెల్లడించారు. వీరి లొంగుబాటు వెనుక District Reserve Guard, Bastar Fighters, Special Task Force, CRPF, Cobra దళాలు కీలక పాత్ర పోషించినట్లు ఎస్పీ జితేంద్ర కుమార్ వివరించారు. మావోయిస్టుల లొంగుబాటుకు గల కారణాలను బీజాపూర్ జిల్లా ఎస్పీ జితేంద్ర కుమార్ యాదవ్ వివరించారు. సైద్ధాంతిక లోపాలు, అమాయక గిరిజనుల పట్ల కొందరు సీనియర్లు దోపిడీకి పాల్పడడం వంటి చర్యలతో కలత చెందడం, భద్రతా బలగాల ప్రభావం పెరిగిన నేపథ్యంలో వీరంతా లొంగిపోయినట్లు బీజాపూర్ ఎస్పీ జితేంద్ర కుమార్ తెలిపారు. అలాగే గ్రామాల్లో అభివృద్ధి కోసం తాము చేపట్టిన నియా నెల్లనార్ అనే పథకం పట్ల ఆకర్షితులయ్యారని తెలిపారు. లొంగిపోయిన వారికి 25,000 చొప్పున సహాయం అందించామని, వీరిని ప్రధాన స్రవంతిలోకి చేర్చేందుకు ప్రభుత్వ విధానం ప్రకారం వారికి పునరావాసం కల్పించనున్నట్లు బీజాపూర్ ఎస్పీ జితేంద్ర కుమార్ పేర్కొన్నారు. గత ఏడాది బస్తర్లో 792 మంది మావోయిస్టులు లొంగిపోగా, ఈ ఏడాదిలో ఇప్పటి వరకు బీజాపూర్ జిల్లాలో 65 మంది లొంగిపోయారు. మొత్తంగా మావోయిస్టుల నిర్మూలన దిశగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలను ఇస్తున్నాయి.
దేశంలో మావోయిస్టుల నిర్మూలమే లక్ష్యంగా భద్రతా బలగాలు ప్రత్యేక ఆపరేషన్లు చేపడుతూ వారిని ఎక్కడికక్కడ ఏరిపారేస్తున్నాయి. మరోవైపు పెద్ద సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోతున్నారు. భద్రతా బలగాలు ఇదే దూకుడు కొనసాగిస్తే మరికొన్ని రోజుల్లోనే మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించడం పెద్ద కష్టమేమీ కాకపోవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.